హాయ్ గైస్, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు కదా, వ్యూస్ రావట్లేదు లేదు కదా. హాయ్ గైస్, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు కదా, వ్యూస్ రావడం లేదు కదా. మీరు ఎన్ని వీడియోలు చూసినా సరే మీ వ్యూస్ అయితే పెరగవండి. ఎప్పటి వరకు అయితే మీ కంటెంట్లో అయితే దమ్ము లేకుండా కంటెంట్ చేస్తున్నారు కదా, అంటే ఎగ్జాంపుల్గా ఎవరినో చూసి కంటెంట్ చేయడం ఇలాంటివి వేస్ట్ అండి. మీరు ఇంకెన్ని వీడియోలు చూసినా ఏ యాప్లో నేర్చుకోవాలన్నా సరే మీకైతే వ్యూస్ రావు. ఎందుకో తెలుసా? ఎప్పటి వరకు గైస్ వీడియో చేసి చేసి బోర్ అనిపిస్తుందా? వ్యూస్ రావట్లేదు కదా. వ్యూస్ పెంచుకోవాలంటే ఒకటే మార్గం ఉంది. ఒకటి, మనం డైలీ వీడియోస్ని అయితే పంపిస్తూనే ఉండాలి, షేర్ చేస్తూనే ఉండాలండి. వ్యూస్ తక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి, తప్పదు, కానీ పెరుగుతాయి. ఏదో రోజు మీకు సబ్స్క్రైబర్ ఆటోమేటిక్ పెరిగారనుకో వాచ్ టైం పెరుగుతుంది. వాచ్ టైం పెరిగితే ఆటోమేటిక్గా మీకు మానిటైజేషన్ అయితే అవుతాయి. అంతవరకు కొంచెం ఓపిక పట్టాలండి. వన్స్ మీకు 1000 సబ్స్క్రైబర్ దాటిన తర్వాత ఆటోమేటిక్గా మీ కంటెంట్లో దమ్ముంటే మాత్రం మీ ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్ పెరుగుతారు. యూట్యూబ్ ఛానల్ నేను కూడా ఓపెన్ చేశానండి. నాకు కూడా వ్యూస్ రావట్లేదు, నాకు కూడా సబ్స్క్రైబర్స్ అయితే లేరు. కానీ టైం పడుతుంది దేనికైనా సరే. ఎందుకంటే మంచి కంటెంట్ అయితే కోరుకుంటారు కదండి జనాలు. మన దగ్గర కొత్తగా ఓపెన్ చేసాం కాబట్టి మన దగ్గర ఐడియాస్ అయితే ఉన్నాయి, దాన్ని ఎగ్జిక్యూటివ్ చేసే మార్గం అయితే లేదు మన దగ్గర. మన దగ్గర ఎడిటర్స్ లేరు, మంచి మైక్ లేవు, మంచి బ్యాక్గ్రౌండ్ లేదు, మంచి స్టాండ్ లేదు. ఇవన్నీ కొంచెం టైం పడుతుందండి. కొంతమంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఛానల్ మానిటైజేషన్ అయితే కొంచెం మనకి మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. అది మీకైనా ఓపిక అవసరం అండి. వెంటనే అవ్వదు కదా, ఏవైనా సరే వెంటనే అవ్వవు కదండి, కొంచెం టైం పడుతుంది. మీకు వెంటనే అవ్వాలంటే ఇదేమి దేనికైనా సరే ఓపిక ఉండాలండి. కొంచెం కంటిన్యూస్గా చేయండి వీడియోస్, కొంచెం ఓపిక తెచ్చుకొని మెల్లమెల్లగా అయ్యే అవుతాయిలేండి. కొంచెం లేట్ అయినా సరే పర్లేదు, వీడియోస్ కొంచెం వేస్తూనే ఉండండి. ఒక రోజు వదిలి ఒక రోజు వేస్తూనే ఉండండి. వన్స్ సబ్స్క్రైబర్ పెరిగారు అనుకో, మీకు ఆటోమేటిక్గా వాచ్ అవర్స్ వస్తాయి, ఛానల్ కూడా మానిటైజేషన్ అవుద్ది, మీకు కూడా అమౌంట్ వస్తుందండి. అలా ఏమి ఉండదు. నేను చాలామంది యూట్యూబ్ ఛానల్ అయితే చూశాను, వస్తాయి. కానీ మనకి మంచి కంటెంట్ అనేది క్రియేట్ చేసుకోవాలండి. మరి ఇంకే కంటెంట్ లేదా అంటే ఉన్నాయి. మీరే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు ఖాళీ ఉన్నారు అనుకోండి, ఎక్స్ప్లోర్ చేయండి ప్లేసుల్ని ఎక్స్ప్లోర్ చేయండి, డైలీ రొటీన్ షేర్ చేసుకోండి. అదే మీరు సెల్ఫ్ ఎంప్లాయ్ అనుకోండి, మీరు చేసే జాబ్ గురించి చెప్పండి, లైఫ్ రొటీన్ చెప్పండి. అంటే కొన్ని విషయాలు షేర్ చేసుకునే విషయాలు అయితే చెప్పండి, షేర్ చేసుకున్న అవసరం లేదు అనే విషయాలు మాత్రం చెప్పవసరం లేదు. షేర్ చేసుకున్న అవసరం అంటే కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి కదా, అన్నీ షేర్ చేయవసరం లేదు, కొంత మాత్రం అనమాట. కొంత మీరు చేసే పని కొంచెం షేర్ చేసుకుంటే అలా మీ వీడియోస్ వ్యూస్ అవి పెరుగుతాయండి, సబ్స్క్రైబర్స్ కొంచెం టైం పడుద్ది.
అలాంటి వీళ్ళు వీడియోలు కూడా చూస్తారంటే చూస్తారండి, అందరూ చూస్తారు. కాకపోతే కొంచెం టైం పడుతుందండి, అంత తొందరగా అలవాటు పడరు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక లారీ డ్రైవర్ అయితే ఉంటారండి, మిలియన్స్లో వ్యూస్ వస్తాయి. అతనైతే ఒక నెలకే ఇంత అమౌంట్ అయినా సంపాదిస్తారు. వాళ్ళంటి వాళ్ళు చేయగలిగారంటే మన్నట్టు చదువుకున్న వాళ్ళు ఈజీ చేయొచ్చు. కొంచెం మనం ఏంటంటే కొంచెం డైలీ ఏదో స్కిల్ నేర్చుకుంటూనే ఉండాలన్నమాట. ఇలా వదిలేయకుండా కొత్తగా ఏదైనా స్కిల్ నేర్చుకుంటే మనకు ఉపయోగపడుతుంది. అది ప్లస్ మన యూట్యూబ్ ఛానల్ని మనం ఒక్కళ్ళమే క్రియేట్ చేసుకోలేం కాబట్టి మనకు కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు పెద్ద పెద్ద కంటెంట్ క్రియేటర్స్ ఉంటారంటే వాళ్ళకి ఎడిటర్స్ ఉంటారు, కెమెరామ్యాన్లు ఉంటారు, ఒక టీం ఉంటుంది అనమాట వాళ్ళకి. మనకి అలా కాదు కదా, మనకి బ్యాక్గ్రౌండ్ ఉండదు, వాయిస్ ఓవర్ మంచిగా ఇవ్వలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి టైం ఉండదండి. టైం మనం మళ్ళీ వేరే తీసుకొని ఇంకా వీడియోలు ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ రాకపోతే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ వీడియోలు చేసి వీటన్నిటికీ టైం పడుతుంది. కాబట్టి మనం అంటే కొంచెం ఓపిక పట్టి వీడియోస్ అయితే కంటిన్యూస్గా రొటీన్గా వేస్తూనే ఉండాలండి. ఇంకోటి మీకు వాచ్ అవర్ పెంచుకోవాలనుకోండి, లైవ్ వెళ్ళండి. లైవ్కి ఒక్కరు వచ్చినా పర్లేదు, ఒక్కరు వచ్చినా సరే డైలీ మీరు లైవ్ చేస్తూ ఉన్నారు అనుకోండి, మీకు ఆటోమేటిక్గా వ్యూస్ అవర్స్ అని పెరుగుతాయి. వన్స్ మీకు మానిటైజేషన్ అయిపోయింది అనుకోండి, కొంచెం మీకు కొంచెం ఇంకా మీ ఛానల్ పైన భరోసా వస్తుందండి. అంతేగాని 10 రోజులు చేసి 10 వీడియోలు వదిలేసి ఇంకా తర్వాత మళ్ళీ కొంతమంది వచ్చాక మళ్ళీ వదిలేసి అలా కాకుండా మీరు ఏదో వీడియో చేస్తూనే ఉండండి రోజు, ఏదైనా పర్లేదు, వీడియో పెట్టాలి అంతే. పెట్టండి, వీడియో పెట్టండి, పక్కా మీది ఏదో రోజు సక్సెస్ అవుద్ది ఛానల్. అలా ఏముండదు సక్సెస్ కాకపోవడం. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఇంకా 1000 వీడియోలు పెట్టండి, 100 పెట్టండి, 200 పెట్టండి, 300 పెట్టండి. వీడియోస్ పెట్టిన తర్వాత 1000 మంది అయినా సరిపోద్ది కదా మీకు. మీరు ఇప్పుడు 1000 వీడియోలు పెట్టారు అనుకోండి, మీకు 1000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినా సరిపోద్ది. వాచ్ అవర్ ఆటోమేటిక్గా 1000 వీడియోలకు 4000 వాచ్ అవర్ ఈజీగా అవుతుంది. కాబట్టి మీరు కన్సిస్టెన్స్గా చేస్తూనే ఉండండి వీడియోలు, తగ్గకండి. సబ్స్క్రైబర్లు వస్తారు, అన్నీ వస్తాయి. మీరు నువ్వేం చెప్పేదిరా అంటే నాకు కూడా సబ్స్క్రైబర్స్ లేరండి. నేను ఇంతవరకు మా ఫ్రెండ్ ఛానల్స్ వాళ్ళ వీడియోలు చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, అందుకని వీడియోలు చేస్తున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు చేయండి కంటిన్యూస్గా. మీకు ఎగ్జాంపుల్గా మీరు ఎక్కడికైనా వెళ్తారు షాపింగ్ మాల్కి, ఇలాంటి చూపించండి. మీరు చేయాల్సిన మీ దాంట్లో వేరే ఉంటుంది కదా టాలెంట్, అది చూపించండి, ఆటోమేటిక్గా వ్యూస్ పెరుగుతాయి. అది నేను మా ఫ్రెండ్ ఒకడు యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేశారు. ఓపెన్ చేస్తే మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నేను అతన్ని అడిగాను, అంటే యూట్యూబ్ ఆ వీడియోలు ఈ వీడియోలు చూడడం వల్ల మనకి ఏమైనా వ్యూస్ పెరుగుతాయా అవి అని. అలా ఏమి ఉండదండి, ఏ వీడియో చూసినా మీకు పెరగవు. వాళ్ళు ఏం చేశారు, ఈ సెట్టింగ్స్ మార్చి ఏం పెరగవు మీకు, అలా ఏం ఉండదు. మీరు కన్సిస్టెన్సీగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉండాలి. ఆటోమేటిక్గా మీ సబ్స్క్రైబర్ జనాల్లోకి వీడియోస్ వెళ్తాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు మీకు. అంతేగాని డిమోటివేట్ మాత్రం అవ్వకండి, అలా చేస్తూనే ఉండండి. వీడియోస్ మాత్రం అవుతాయి పక్కా, క్లిక్ అయ్యి ఏదో రోజు మీకు సబ్స్క్రైబర్ పెరుగుతారు, మీకు మానిటైజేషన్ అవుతుంది ఛానల్.
నాకు కూడా ఫస్ట్ 0 ఉండేవారండి, ఇప్పుడు 87 సంథింగ్ ఉన్నారు, పెరుగుతారు. నాకైతే నేను డిమోటివేట్ అయితే కాను, కంటిన్యూస్గా వీడియోస్ అయితే పంపిస్తూనే ఉంటాను. ఓకే, నేనైతే డిమోటివేట్ అవనండి. ఆ ఛానల్ ఈ ఛానల్ చూసి ఏం ఉండదు. వాళ్ళ ఛానల్లో చెప్పారు కదా వ్యూస్ పెరిగిపోతే, ఈ ఛానల్ ఇలా చేయమన్నారు కదా, ఏం పెరగవండి. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసుకున్నా మీకు వ్యూస్ పెరగవు. కానీ మీకు ఎప్పుడు సబ్స్క్రైబర్స్ వ్యూస్ పెరుగుతాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డైలీ వీడియోస్ చేయండి, క్వాలిటీ లేకపోయినా పర్లేదు. 10 మంది చూస్తారు, 10 మంది చూసినా చాలు. 1000 మంది చూస్తారు, చూసినా చాలండి. మీకున్న సబ్స్క్రైబర్స్ చూస్తే చాలు, మీరు ఏం వైరల్ అయిపోవసరం లేదు. అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్కి కొంచెం 1000 మంది వచ్చేటట్టు చూసుకోండి. అంటే కొంచెం వీడియోస్ ఉంటాయి కదండి వేరే కంట్రీస్, ఆ స్కిల్స్ అయితే కొంచెం నేర్చుకోండి. కెమెరా వైపు చూసి మాట్లాడటం, మైక్ పట్టుకునే విధానం, ఇంకా వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో అన్నీ మీరు కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉంటే ఈరోజు కాకపోవచ్చు, 10 రోజులు, 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు, ఒక 100 రోజుల తర్వాత నేర్చుకుంటారు కదా. ఆ రోజు మీ ఛానల్ ఏమో ఎవరికి తెలుసండి, మిలియన్స్లోకి వెళ్ళొచ్చేమో కదా. ఇప్పుడు నేను జీరోస్ అయినా స్టార్ట్ అయ్యాను, నేను ఒక్కరితో కూడా సబ్స్క్రైబ్ కొట్టించలే, వాళ్ళంతట వాళ్ళు కొట్టింతేనే నాకు 87 అయినారు సబ్స్క్రైబర్స్. అలాగే ఇంకా భవిష్యత్తులో ఎవరికి తెలుసండి, అది 8 మిలియన్స్ అయిపోవచ్చేమో, చెప్పలేం కదా. అది అంటే మనం మోటివేట్ అయితే ఎక్కువ ఉండాలి, అంతే గాయస్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా నేను చిన్న యూట్యూబర్నే కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసి అయితే ఎంకరేజ్ చేయండి నా ఛానల్ని, ఆటోమేటిక్గా మీకు కూడా సబ్స్క్రైబ్ అన్నీ చేస్తారనమాట. హాయ్ గైస్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఏంటి కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారా? వ్యూస్ రావటం లేదా? ఏ గైస్, నాది కూడా అదే ప్రాబ్లం. కానీ మనం చాలా వీడియోస్లోనైతే చూస్తున్నాం, బ్యాక్గ్రౌండ్ కానీ, వీడియోస్ కానీ, మైక్ క్లారిటీ కానీ, వాయిస్ క్లారిటీ కానీ అన్నీ వాళ్ళు సూపర్గా ఉంటాయి. అందుకని చెప్పి వాళ్ళు మిలియన్ వ్యూస్లో అయితే వస్తున్నాయి, కాదనటం లేదు. కానీ మనలాగా కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారో వాళ్ళకి వ్యూస్ రావడంలో కొంచెం అయితే టైం పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే అలవాటు పడాలి కదా, ఎలా వీడియో చేయాలో అన్నీ అనేది. అదొకటి, మనకి వీడియో ఎడిటింగ్కి మనం సొంతంగా చేసుకోవాలి కాబట్టి మనకి కొంచెం పైకి రావడానికి అయితే టైం పడుతుంది. అంతే అని చెప్పేసి నువ్వు ఆ వీడియో చేసి ఈ వీడియో చేసి రావు వ్యూస్. వ్యూస్ రావాలంటే కంటిన్యూస్గా కాన్సిస్టెన్సీగా వీడియో, ఏదో వీడియో మీకు ఏ కంటెంట్ పైన అయితే ఇష్టమో ఆ కంటెంట్ పైన అయితే వీడియోస్ పంపిస్తూనే ఉండు రోజు. అంటే ఫలానా ఒక టైంలో పంపిస్తూనే ఉండు, 6 నుండి 7 o'clock, 7 నుండి 8 o'clock, జనాలు ఎక్కువ యాక్టివేట్ ఎప్పుడైతే ఉంటారో అప్పుడు చూసుకుని చేయండి. ఓకే గాయస్, ఇదైతే ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, మీరు ఆ వీడియో చూసి ఈ వీడియో చూసి వ్యూస్ పెరగటం అలాంటివి ఏమి ఉండయండి. మీరు ఏది చేసినా సరే వ్యూస్ పెరగాలంటే మీ దాంట్లో కంటెంట్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దమ్ము ఉండాలి మీ దాంట్లో. నలుగురికి చూసేసినా సరే పర్లేదు, నలుగురు చూడాలనే కంటెంట్లో దమ్ము ఉండాలి అన్నమాట.
ఎగ్జాంపుల్గా లైఫ్ రొటీన్ ఇలాంటివి కాకుండా ఇంకేమైనా ఎక్స్ప్లోర్ చేయండి, ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడం కానీ ఇలాంటివి చేస్తే మీకు ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలాగా బ్యాక్గ్రౌండ్ బాగోపోయినా, వాయిస్ క్లారిటీ లేకపోయినా సరే వ్యూస్ రావండి. ఎందుకంటే జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి మీకు వ్యూస్ కావాలి, ఆ లైక్స్ కావాలంటే కొంచెం మీరు బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయాలి, వాయిస్ క్లారిటీ ఉండాలి, ఇంకేదైనా కొత్త ఐటమ్స్ అయితే మీరు తీసుకొని ట్రై చేయాలి తప్ప కొత్తగా మీకు వ్యూస్ రావాలంటే మాత్రం అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశారు కదా, వ్యూస్ రావటం లేదని ఫీల్ అవుతున్నారా? నా యూట్యూబ్ ఛానల్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూడండి, నాకు కూడా వ్యూస్ లేవు, సబ్స్క్రైబర్స్ కూడా లేరు. ఎందుకని చెప్తే